యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి ఒకటి నుంచి ప్రారంభమవుతుంది. ఈ ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రోతలందరికీ, ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఉండాలని, అన్ని గ్రహాలు అనుకూలించి వారు అనుకున్న పనులు నెరవేరాలని, వారు సుఖ సంత సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో వెలసిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ముందుగా తదుపరి ధనుసు రాశి. ఈ రాశ్యాధిపతి గురువు. ఈయన ధను ధనస్సును లగ్నంగా చేసుకుంటే ఆరో ఇంట్లో స్థితి పొంది ఉన్నారు. అయితే ఈ రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయి. ఈ రాశి వారికి ఈ మాసంలో మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చు. ఎందువలనంటే వీళ్ళకి లగ్నంలోనే రవి ఉన్నారు. ఆయన పదమూడో తారీఖు వరకు ధనుసు రాశిలో, జనవరి పదమూడో తారీఖు వరకు ధనుసు రాశిలో ఉంటారు. జనవరి పద్నాలుగున ధనుసు నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. అందువల్ల అప్పుడు మకర సంక్రమణం పండుగ చేసుకుంటారు. ధనుసులో లగ్నంలో రవి ఉన్నారు. తర్వాత మూడో ఇంట్లో శుక్రుడు శని ఉన్నారు. నాలుగో ఇంట్లో రవి రాహు ఉన్నారు. ఆరో ఇంట్లో గురువు వక్రించున్నారు. ఎనిమిదో ఇంట్లో కుజుడు ఉన్నారు. పదో ఇంట్లో కేతు ఉన్నారు. పన్నెండో ఇంట్లో బుధుడు ఉన్నారు. ఈ బుధుడు కూడా నాలుగైదు తారీఖుల్లో బుధుడు వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు. అయితే ఈ రాశి వారికి ఈ మాసంలో ఫలితాలు బాగానే ఉంటాయి, అంత చెడ్డ ఫలితాలు ఏమీ లేవు. అయితే ఈ అష్టమ కుజుడి వల్ల కొంచెం ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది ఈ రాశి వారికి. అందువలన అవి ఎప్పుడంటే ఈ నెల ఇరవై రెండు వరకు ఉంటాయి ఈ ఇబ్బందులు. ఇరవై రెండు తర్వాత కొంచెం తగ్గుతాయి. ఎందుకంటే కుజుడు అక్కడి నుంచి మిథున రాశిలోకి వెళ్తాడు కనుక ఇబ్బందులు ఇరవై రెండో తారీఖు వరకు కుజుడు వల్ల వచ్చే ఇబ్బందులు కొద్దిగా ఈ రాశి వారికి ఉంటాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కుజుడు ఇబ్బందులు అని అంటే అనారోగ్యాన్ని కలుగజేస్తాడు, లేదా యాక్సిడెంట్లు చేస్తాడు, లేదా కోపంతో గొడవలు పెట్టేలాగా చేస్తాడు. అందువల్ల బీపీ పెరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల వీరు కుజుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటే, వీరు సంయమనంతో ఉండి ఓర్పుతో ఉంటే ఈ రాశి వారికి కుజుడి వల్ల వచ్చే ఇబ్బందులు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఉద్యోగస్తులకి ఈ రాశి వారికి చాలా బాగుంది. ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బందులు లేవు. లగ్నంలోనే రవి ఉండడం వల్ల వీరికి ఆత్మస్థైర్యం బాగుంటుంది. ధైర్యంగా వీళ్ళు వచ్చిన సమస్యలు ఎదుర్కోగలుగుతారు. రెండో ఇంట్లోకి తర్వాత కూడా పద్నాలుగును కూడా రెండో ఇంట్లోకి వెళ్తారు కనుక వీరు మాట్లాడే మాట అయినా అన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. రవి వీరికి అనుకూలంగా ఉండడం మూలంగా వీరు చాలా ధైర్యంగా ఉండి అన్నీ కూడా అన్ని పనులు బాగా చేసుకోగలుగుతారు. ధనం కూడా బాగానే సంపాదించగలుగుతారు. ఉద్యోగస్తులకి ఇబ్బందులు ఏముండవు. ప్రమో ప్రమోషన్లు రావడము, లేదా డెప్యుటేషన్ మీద వెళ్ళడము, లేదా అధికారుల మన్ననలు పొందడము ఈ రాశి వారికి ఈ మాసంలో జరుగుతుంది. అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. విద్యార్థులకి బాగా ఈ రాశి వారికి చాలా బాగుంది. విద్య జాగ్రత్తగా చదువుకోవడం, విద్యార్థులకి ఎలాగైనా చదివితేనే కానీ కష్టం తప్పదు కనుక చదివే వీళ్ళ కష్టం అని అనుకుంటారు కనుక చదవడం అనేది వీళ్ళు తప్ప ముఖ్యమైనటువంటి పని. ఎంత బాగా చదివితే అంత మంచి ర్యాంకులు సంపాదిస్తారు కనుక విద్యార్థులు శ్రమ పడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆదాయం ఈ రాశి వారికి బాగానే ఉంటుంది. ఎందుకంటే రవి ఉన్నారు. రవి రెండో ఇంట్లోకి వెళ్తే కూడా ధనం బాగానే సంపాదించగలుగుతారు. ఆదాయానికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు ఈ రాశి వారికి ఈ మాసంలో లేవు. కుటుంబంతో ఈ రాశివారు చాలా సౌఖ్యంగా గడుపుతారు. ఈ రాశి వారికి ఈ రాశ్యానికి ఈ రాశి అధిపతి గురుడు కనుక ఈ రాశి వారికి మాట అనేటటువంటిది మంచిగానే ఉంటుంది. వీరికి మంచి మనసుతో ఉంటారు. అందువల్ల వీరు చాలా బాగా స్నేహ సంబంధాలు, ఇతరులతో సంబంధాలు మంచిగా నరుపుతారు కనుక ఈ రాశి వారికి ఇబ్బందులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. వ్యవసాయదారులకి ఈ రాశి వారికి చాలా బాగుంది. వ్యవసాయదారులందరికీ కూడా ఈ మాసం చాలా బాగుంది. ఎందువలనంటే మకర సంక్రమణానికి అందరికీ రైతులందరికీ కూడా పంటలు చేతికి వస్తాయి కనుక వారు కనుమ ముక్కనుమ రోజున వ్యవసాయ పనిముట్లు పూజ చేయడము, పశువులకు పూజ చేయడము చేస్తారు. ఎక్కడైనా జన్మజాతకంలో వీరికి గ్రహాలు అనుకూలించకపోతే వ్యవసాయదారులకు కష్టాలు ఉండొచ్చు తప్ప, లేదంటే వ్యవసాయదారులకి ఈ మాసం చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది. అయితే వ్యాపారానికి సంబంధించినటువంటి ఖర్చులు పెట్టేటప్పుడు వీళ్ళు కొంచెం ఆలోచించాలి. కొత్త వ్యాపారాలు చేసేటప్పుడు ఆలోచించాలి. ఎందువల్లంటే పన్నెండో ఇంట్లో బుధుడు ఉన్నాడు కనుక వ్యయం కనుక వ్యాపారానికి సంబంధించిన అనవసరమైన వ్యయ వ్యయానికి వ్యయ చే వ్యయం చేయకుండా, అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఎంతవరకు ఆ ఖర్చు అవసరం అనేది ఆలోచించాల్సిన అవసరం ఈ ఈ రాశి వారికి చాలా ఉంది. వ్యాపారస్తులకి కోర్టు కేసులన్నీ కూడా ఈ రాశి వారు ఈజీగా గెలుస్తారు. కోర్టు సంబంధమైనటువంటి విషయాల్లో వీళ్ళకి ఊరట లభిస్తుంది.
అయితే వీరికి జనవరి రెండో వారం నుంచి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. అయితే వీరికి ఆశించిన స్థాయిలో వీరు అనుకున్న అట్టుగా జరగకపోయినా కూడా ఇబ్బందులు అయితే ఉండవు. వీరు ఒకటి అనుకుంటారు, అంత అంత ఆ రేంజ్కి రీచ్ అవ్వకపోయినా కూడా అయితే వీళ్ళకి ఇబ్బందులు అనేవి లేకుండా జరిగిపోతూ ఉంటుంది అనమాట ఈ ఈ నెల. అయితే వీరికి సంక్రాంతి మకర సంక్రమణ రోజున తల్లి బిడ్డలున్న ప్రతి తల్లి కూడా పెరుగు దానం చేయాలి. పెరుగు దానం చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. పిల్లలు ఏ తల్లి అయినా పిల్లల అభివృద్ధి కోరుకుంటుంది కనుక పెరుగు దానం చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు కనుక ప్రతి తల్లి పెరుగు దానం చేయడం అనేది ముఖ్యమైన పరిహారంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఆదిత్య హృదయం పారాయణం చేయడము, రవికి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదివారం నాడు ఆదిత్య హృదయం పారాయణ చేయడము, ఆదివారం నాడు వీలైతే రవికి అర్ఘ్యం ఇవ్వడము, అలాంటివి చేయడం, దా దానాలు చేయడము, సూర్యునికి సంబంధించిన దానాలు చేయడము ఈ రాశి వారికి ముఖ్యమైన పరిహారంగా చెప్పవచ్చు. గురువుకు సంబంధించినటువంటి పూజలు చేయడం కూడా ఈ రాశి వారికి ముఖ్యమైన పరిహారంగా చెప్పవచ్చు. తదుపరి మీనరాశి. ఈ రాశి అధిపతి గురువు. మీనరాశిలో పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. ఈ మీనరాశిలో ప్రస్తుతం రాహు సంచారం చేస్తున్నారు. అంటే లగ్నంలో రాహు ఉన్నట్టు. మూడో ఇంట్లో వృషభంలో గురువు ఉన్నారు, ఐదో ఇంట్లో కుజుడు ఉన్నారు, ఏడో ఇంట్లో కన్యలో కేతు ఉన్నారు, తొమ్మిదో ఇంట్లో బుధుడు ఉన్నారు. ఈ బుధుడు వృశ్చికం నుంచి ధనుసులోకి మారుతారు ఈ జనవరి నెలలో. పదో ఇంట్లో రవి ఉన్నారు. ఈ రవి పదో ఇంట్లో అంటే ధనుసు నుంచి పదకొండో ఇంటి మకర రాశిలోకి జనవరి పద్నాలుగున మారుతారు. పన్నెండో ఇంట్లో శుక్రశనులు ఉన్నారు. ఈ రాశి వారికి ఈ మాసం అంత అనుకూలమని చెప్పలేము. వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎందువల్ల అంటే వీళ్ళకి వ్యయంలో శని శుక్రులు ఉండడము, లగ్నంలో రాహు ఉండడము వీరికి చాలా ఇబ్బంది అని చెప్పవచ్చు. శని శుక్రులు మంచి రా గ్రహాలు అయితే పర్వాలేదు, కానీ జన్మ జన్మరా జన్మ జాతకంలో శని శుక్రులు కనుక మంచి స్థానంలో లేకపోతే ఈ రాశి వారికి ఇబ్బంది తప్పదు. ఎలాగైనా పన్నెండో ఇంట్లో శని శుక్రులు అంటే అది వ్యయానికి సంబంధించినటువంటి ఇల్లు కనుక శని శుక్రుల వల్ల ఈ రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. శుక్రుడు విలాసాల కారకుడు, శని అనారోగ్యాన్ని కూడా ఇస్తారు కనుక వీరు అతిగా ఏదైనా చేయడం వల్ల వీళ్ళకి అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యయం అంటే ఖర్చు కనుక వీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. శని శుక్రులకి తగిన పరిహారాలు చేసుకోవడం కూడా ఈ రాశి వారికి సూచించేటటువంటి ముఖ్యమైన పరిహారం. అంతేకాకుండా మీనరాశి వారికి ఏలినాటి శని కూడా జరుగుతున్నది కనుక శనికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం, శని గ్రహానికి పరిహారాలు చేయడము ఈ రాశి వారికి చేయవలసిన ముఖ్యమైన పరిహారంగా చెప్పబడుతుంది. ఉద్యోగస్తులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. జాగ్రత్తగా తమ డ్యూటీని వాళ్ళు చేయడం అనేది ఈ రాశి వారికి చాలా అవసరం. వ్యాపారస్తులకి వ్యా వ్యాపారం బాగానే ఉంటుంది. అందులో పెద్దగా లాభాలు ఉండవు, సజావుగా సాగిపోతూ ఉంటుంది. కుటుంబ వ్యవస్థలో వారికి బాగానే ఉంటుంది. కుటుంబంలో వీరు మంచి పాత్రను పోషిస్తారు. కుటుంబ సభ్యుల అందరి సహాయ సహకారాలు వీరికి లభిస్తాయి. వీరి వీరు ఎంతసేపు కుటుంబం గురించి ఆలోచించుతారు, ఎదుటి వారికి సుఖం చేయాలి అని ఆలోచించుతారు కనుక ఈ రాశి వారికి కుటుంబంకి సంబంధించినటువంటి సమస్యలు కొద్దిగా ఉండే అవకాశం కూడా చాలా ఉంది. ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే వ్యయంలో శుక్ర శనులు ఉన్నారు కనుక, శుక్రుడు విలాసాలకి ఖర్చులకి కారకుడు కనుక శుక్రుడు, అందువల్ల వీళ్ళ ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. అయితే చేసే ఖర్చు ఎంతవరకు అవసరము, అది అవసరమా అనవసరమా అనేటటువంటిది ఆలోచించి వీళ్ళు ఖర్చు చేయాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ ఆదాయానికి తగినంత ఖర్చు వీళ్ళకి అయిపోతూ ఉంటుంది కనుక ఆదాయం నిలబడే అవకాశం చాలా తక్కువ. వీళ్ళు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి అది మంచిదా కాదా, లేదా వీళ్ళకి తట్టకపోతే ఎవరినైనా అడగడము, పెద్దవాళ్ళ సహాయ సహకారాలు సలహాలు తీసుకోవడము, కుటుంబ సభ్యులతో సంప్రదించడము ఈ రాశి వారికి చాలా అవసరం. అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. వ్యవసాయం వారికి కుజుడు రాహువు వీళ్ళకి ప్రతికూల గ్రహాలుగా ఉన్నారు. అందువల్ల వీళ్ళకి కొంచెం కష్టాలు ఉండేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఈజీ మనీ కోసం వీళ్ళు ఆలోచించుతారు. ఈజీ మనీ అన్నది ఎప్పటికీ మంచిది కాదు. అందువల్ల వీళ్ళకి శుక్ర శని శుక్రుల వల్ల అనవసరమైన ఖర్చులు చేస్తారు, వ్యసనాలకు పాల్పడతారు. అలాగే ఈజీ మనీ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఈజీ మనీ అనేటటువంటిది అసలు మంచిది కాదు. దానివల్ల వీళ్ళు నష్టపోతారు తప్ప లాభం అనేది ఉండదు. అందువల్ల వీళ్ళు ఈజీగా వచ్చేటటువంటి డబ్బు కోసం ఎదురు చూడకుండా ఉండడమే చాలా మంచిది. వీరు దైవ దర్శనాన్ని చేయడము, వీరి కులదేవత అయినటువంటి ఆ కులదేవతని అంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన పూర్వం నుండి పెద్దలు పూజిస్తూ ఉన్నటువంటి కులదేవత ఉంటుంది. ఆ దేవత ఆరాధన ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి పరిహారం. ఆ కులదేవతని పూజించడం వీరికి చాలా అవసరం ఈ మాసంలో. అట్లాగే పద్నాలుగో తారీఖున రవి సంకం మకర మకర రాశిలో ప్రవేశిస్తున్నారు కనుక మకర సంక్రమణం రోజున ఈ రాశిలో ఉన్నటువంటి ఈ ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారి తల్లులు ఎవరైతే ఉన్నారో వారు పెరుగు దానం చేయడం చాలా అవసరం. పెరుగు దానం చేయడం వల్ల వాళ్ళ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు, వాళ్ళ పిల్లలు మంచి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు, మంచి ర్యాంకులు సంపాదించుకుంటారు. అందువల్ల పెరుగు దానం చేయడం మకర సంక్రమణం రోజున చాలా ముఖ్యమైన పరిహారం అని ప్రతి తల్లికి సూచించడం జరుగుతుంది. అట్లాగే వీళ్ళు రాహువు లగ్నంలో ఉన్నాడు కనుక రాహు అనుకూలత కోసం మినుములు దానం చేయడము, అదే కుజుడు అనుకూలంగా ఉండడం కోసం సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆరాధన, జంటనాగులకి పాలతో అభిషేకం చేయడము, సు సుబ్రహ్మణ్య కథావలంబ స్తోత్రం పారాయణ చేయడము, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వరుడిని దర్శించుకోవడము, ఇట్లాంటివి ఈ రాశి వారికి చాలా ముఖ్యమైన పరిహారాలు. అదే రకంగా గురువుకు సంబంధించినటువంటి ఆరాధన కూడా ఈ రాశి వారికి చేయదగ్గ పరిహారం. ఇది ఈ రాశి వారికి జనవరి నెలలో వచ్చేటటువంటి శుభాశుభ ఫలితాలు.